మొత్తం మీద తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ముగిసినాయి, సక్సెస్ఫుల్గా ముగిసినాయి. ఈ అసెంబ్లీ సమావేశంలో congress పార్టీ మాత్రం అప్పర్ హ్యాండ్ సాధించుకున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వ విధానాలను ఇప్పుడు అసెంబ్లీలో బీఆర్ఎస్ నాయకులను కడిగి పారేయడంలో మాత్రం అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచిండ్రు, సక్సెస్ అయినరు, ప్రజల వద్దకు అది ఆ విషయం చేరింది. రేవంత్ రెడ్డి చాలా పరిణతి ప్రదర్శించింది ఈ విషయంలో. ఎందుకంటే బీఆర్ఎస్ సభ్యులు ఏం మాట్లాడినా కానీ వాళ్ళని సస్పెండ్ చేయకుండా మీరు కూర్చోవాలి, వినాలి, జవాబు చెప్పాలి, ఇదే మీకు తగిన శిక్ష అని ముందే చెప్పిండు ఆయన. అందుకని వాళ్ళందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చారు. వీళ్ళు మాట్లాడేటప్పుడు కూడా మీరు కూర్చోవాలని చెప్పింది, ఎవరిని సస్పెండ్ చేయాలి. సో మొత్తం మీద అయితే ఆ రకంగా ఒక పరిణతి కనపడ్డది. ఎందుకంటే చర్చల ద్వారానే మన ప్రజల్లో విషయం చేర్చాలి, సస్పెండ్ చేయడం వల్లనో ఇంకోటి దాని వల్లనో అరాచక పద్ధతుల వల్ల వద్దు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలని ఆయన నమ్మిండు, అది చెప్పిండు, అది పాటించిండు. సో ఈ రకంగా రేవంత్ రెడ్డి సభను సక్సెస్ఫుల్గా నడిపించినట్టే ప్రజల మనసుల్లో కూడా ఆయనది ఆ గౌరవాన్ని పొందింది. ఇక తెలంగాణ అసెంబ్లీలో అద్భుతంగా మాట్లాడినటువంటి వాళ్ళు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చాలా సందర్భాల్లో ఆయన ముఖ్యమంత్రిని కాపాడే ప్రయత్నం చేసిండు. ప్రతిదానికి ఆయన లేచి స్పందించిండు. హరీష్ రావు మీద కానీ, ఇటు కేటీఆర్ మీద కానీ, ఆ తర్వాత ఆ పార్టీ నుంచి మాట్లాడే కడియం శ్రీహరి మీద కానీ గట్టి జవాబులు ఇచ్చిండు. ఎప్పటికప్పుడు మంచి జవాబులు ఇచ్చి నోరు మూయించగలిగిండు. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అద్భుతంగా అందరి మనసులను ఆకట్టుకోగలిగిండు. అద్భుతమైన అంటే మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టుల విషయాలను ఆయన అద్భుతంగా వివరించగలిగిండు. అదొకటి సక్సెస్ ఉన్నది. తర్వాత భట్టి విక్రమార్క కానీ ఉప ముఖ్యమంత్రి, తర్వాత దుద్దిల్ల శ్రీధర్ బాబు కానీ వీళ్ళు ఎప్పటికప్పుడు స్పందించి రేవంత్ రెడ్డికి ఒక కోటరీలాగా నిలబడ్డారు, రక్షణగా నిలబడ్డారు. బీఆర్ఎస్ గత ప్రభుత్వాన్ని ఎండగట్టడంలో మాత్రం సక్సెస్ఫుల్గా ముఖ్యమంత్రికి అండగా నిలబడ్డారు. మంచి ఇన్ఫర్మేటివ్గా, ఏదో గాయగాయ చేసినట్టు కాకుండా కూడా మంచి సమాచారంతో ప్రణాళికతోటి అసెంబ్లీలో మాట్లాడినారు. congress పార్టీ గౌరవాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వ గౌరవాన్ని నిలబెట్టగలిగారు. సో ఇక్కడ ఈ విషయంలో మాత్రం బీఆర్ఎస్ టోటల్గా ఫెయిల్ అయింది. ఎందుకంటే ఆ పార్టీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు కనీసము అసెంబ్లీలో కాలు పెట్టలే. శాసనసభ సమావేశాలు ప్రారంభం కావడానికి ఒకరోజు ముందు పోయి kcr పోయి ప్రమాణ స్వీకారం చేసి వచ్చిండు శాసనసభ్యునిగా. శాసనసభ సమావేశాలు ప్రారంభమైనాక ఒకరోజు కూడా తొంగి చూడలేదు. మధ్యలో ఒకనాడు వచ్చి కృష్ణా జలాల్లో మా వాట అయింది, న్యాయమా అన్యాయమా అని ఇక్కడ ఏదో కుర్చీలో కూర్చొని మాట్లాడిపోయిండు. ఆ రోజు వాళ్ళు మేడిగడ్డ పోయారు, మేడిగడ్డ చూద్దంతా అసలు కథ అని. ఈయన వచ్చి నల్గొండ మీటింగ్ పెట్టాడు. పోనీ నల్గొండ మీటింగ్ అయినాక పోయి శాసనసభలో కనీసం ఒకరోజు కనబడి మాట్లాడొస్తాడంటే మాట్లాడలే. ఇక్కడ బిగ్ ఫెయిల్యూర్ ఏమిటంటే kcr శాసనసభలోకి పోవడం. ప్రజలు జవాబుదారితనాన్ని కోరుకుంటారు. నువ్వేదో మంచో చెడో చేసినప్పుడు అక్కడ ప్రభుత్వము కొన్ని ప్రశ్నలు సంధించింది, లేదా గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలను ఎత్తి చూపుతుంది. వాటిని సరిదిద్దే అవకాశము, దాన్ని వివరణ ఇచ్చుకునే అవకాశము అప్పటి ప్రభుత్వ ప్రతినిధులు లేకపోతే ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు brs party సభ్యులు ఉన్నారు. kcr ఉన్నాడు, kcr జవాబు చెప్పుకోవాలి. చెప్పినప్పుడు ప్రజల అభిమానాన్ని పొందే అవకాశం ఉంది. కానీ kcr ఎంతసేపు ఉన్నా నీకు నేను జవాబు చెప్పేది ఏంది, నేను చేయాల్సింది చేసినా ఇంట్లో పండుకుంటా అనే ధోరణి పాటించాడు. చట్ట సభలని గౌరవించినప్పుడు శాసనసభను గౌరవించని వ్యక్తిని ప్రజలు ఎందుకు గౌరవిస్తారు? ఒకప్పుడేమో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో శాసనసభలో ఉంటివి, ప్రతిపక్ష నాయకులను మాట్లాడనీయవైతివి, మాట్లాడితే తీసి బయట ఎత్తేసి మార్షల్స్ తోటి. ఇప్పుడేమో రారా నువ్వు మాట్లాడదు అంటే నేను రాను నువ్వే మాట్లాడుకుంటే. ఏం సంప్రదాయము, ఏం సభా మర్యాదలు, ఏం రాజకీయ మర్యాదలు? ఇది kcr సంస్కారం. ఇది మొత్తం తెలిసింది. తర్వాత దీంట్లో kcr వారసుడు కేటీఆర్ కూడా ప్రారంభ రోజులలో ఆ శాసనసభ సమావేశాల్లో ప్రారంభ దినాలలో పెచ్చరిల్లిపోయి మాట్లాడింది. బయట జనం బాగా విమర్శించారు, కాలు బట్టి బండ కొట్టారు, ఎందుకు ఇంత ఇంకా అహంకారం, పండుడినా కానీ వీళ్ళకి సిగ్గు రాలేదని. సో దాంతో కొంత తగ్గినట్టు అనిపించింది. తర్వాత ఇరిగేషన్ సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు హరీష్ రావు మీద దోషి అయ్య కొడుకులు ముఖం చాటేసారు. హరీష్ రావే కష్టపడ్డాడు. నిజంగా చెప్పాలంటే brs party నుంచి గట్టిగా కొట్లాడి నిలబడ్డది హరీష్ రావు ఒక్కడే. ఎందుకంటే ఉద్దండులైనటువంటి congress నాయకులు, సీనియర్ నాయకులు, సీనియర్ మంత్రులకు నిలబడి జవాబు చెప్పిన ఆ క్రెడిటు హరీష్ రావుకే దక్కింది. ఆ సభలో హైలైట్ మొత్తం brs party నుంచి ఏకైక నాయకుడిగా నిలబడ్డది హరీష్ రావు. congress పార్టీ ఇది మొత్తం మీద ఏంటంటే ఈసారి శాసనసభ సమావేశాలు తెలంగాణ ప్రజలను ఆకట్టుకున్నాయి. ఒక చర్చ మంచిగా జరిగింది, అనేక విషయాలు బయటకు వచ్చినాయి, గత ప్రభుత్వ విధానాలు కూడా బయటకు వచ్చినాయి, వీళ్ళ విషయాలు కూడా ఇప్పుడున్న ప్రభుత్వ విధానాలను, ఆలోచనను కూడా ప్రజలకు చేరవేసినారు. మొత్తం మీద సభ సక్సెస్ అయింది. సో ఇదే సంప్రదాయం భవిష్యత్తులో కూడా కొనసాగించాలని కోరుకున్నాం.